ఆలోచన ఉండాలే కాని నేలమీదే కాదు, ఎక్కడైనా పంటలు పండించవచ్చని నిరూపిస్తున్నారు భాగ్యనగరవాసి. వ్యవసాయ స్థలం లేకపోయినా మేడ మీద ఉన్న 160 గజాల స్థలం చాలు. ఇంటికి కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండించుకోవచ్చని నిరూపిస్తున్నారు. నారపల్లికి చెందిన రఘోత్తమరెడ్డి చేపట్టిన వైవిధ్యభరితమైన వ్యవసాయ కృషి మనల్ని అబ్బురపరుస్తోంది, అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో రూఫ్ గార్డెనింగ్లో నిపుణులైన రఘోత్తమరెడ్డి గురించి మనం తెలుసుకుందాం.
గార్డెనింగ్తో రఘోత్తమరెడ్డి అందరినీ ఆకర్షిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలను పెంచుతున్నానని చెబుతున్న రఘోత్తమరెడ్డి గార్డెనింగ్ అంటే తనకు ఎంతో ఇష్టమని చెబుతున్నారు. ఇంటి పక్కన ఖాళీ స్థలం లేకపోవడం వల్లనే మేడ మీద పంటలు పండిస్తున్నామని చెబుతున్నారు.
ఇంటి పైకప్పు మీద మనం Terrace Garden ఎందుకు చేసుకోవాలంటే చాలామందికి తెలుసు, మార్కెట్లో మనకు దొరుకుతున్న కూరగాయలు, పండ్లు, ఇతర ఆహార పదార్థాలు, ఆహార ధాన్యాలు అన్నీ కూడా విపరీతమైన పురుగు మందులు కొట్టి పండిస్తున్నారు. పురుగు మందుల్లో ముంచి తీసినట్టుగా నిజానికి వాటిని పండిస్తున్నారు. ఇవాళ పల్లెటూళ్ళలో కూడా కూరగాయలు పండించుకోవటం లేదు. కూరగాయలు పండించే వాళ్ళు వేరే ఉంటారు, మళ్ళీ కొన్ని గ్రామాలలో పండిస్తారు, కానీ అన్ని గ్రామాలలో వాళ్ళు కొనుక్కొచ్చుకునే పాలు, కూరగాయలు కూడా చాలా గ్రామాలలో కొనుక్కొని తింటున్నారు. ఏదో ఒక ప్రధానమైన పంట పండించుకోవటం, మిగతా ఆయన కొనుక్కొని తినటం, సో అట్లా చేస్తున్నారు. తర్వాత ఇవాళ పల్లెటూళ్ళల్లో కూడా దాదాపు అన్ని డాబా ఇండ్లు అవుతున్నాయి.
సో కనుక ఈ ఒక్క ప్రధానమైన కారణం చేతనైనా సరే పెస్టిసైడ్స్ అనే ఒక భయంకరమైన సమస్య నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే, తప్పించుకోవాలంటే మనం టెర్రస్ గార్డెను లేదా మిద్దె తోట చేసుకోవాలండి. అందువల్ల చేసుకోవాలి అంటే పట్టణాల్లో ఉన్న వాళ్ళకి, ఇంతకు ముందు అయితే పట్టణాల్లో ఉన్న వాళ్ళకి చేసుకోవాలనుకున్నా కూడా స్థలం సమస్య ఉండేదండి. సో ఇప్పుడు ఆ సమస్య లేదు. మన ఇల్లు, మన ఇంటి పైకప్పు ఎంత విస్తీర్ణంలో ఉంటుందో అంత స్థలం ఉన్నట్టుగా మనం భావించుకోవాలి.
గత 7 సంవత్సరాలుగా ఇంటి పైకప్పు మేడపై కుటుంబానికి సరిపడా కూరగాయలను, కొన్ని పండ్లను, పువ్వులను, ఆకుకూరలు పండిస్తున్నారు. వీటన్నింటికీ ఎలాంటి హానికర రసాయన ఎరువులు వేయకుండా వర్మీ కంపోస్ట్తో సాగు చేస్తున్నామంటున్నారు.
ఈ వ్యాపకం, ఇది వ్యాపకం మొదట్లో నేను ఇది పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచించి పెరటి తోట పని చేపట్టిన, రెండవది అదొక మంచి వ్యాపకం. మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి టెర్రస్ గార్డెన్ చేయటం వల్ల లేదా పెరటి తోట చేయటం వల్ల అంటే టెర్రస్ గార్డెను లేదా పెరటి తోట అంటే ఏమిటి? ప్రకృతి. మనం ప్రకృతికి దూరం అయ్యి పలు వ్యాధులకు దగ్గరైనాం అనేది నా అవగాహన. నగరాల్లో ఇంకా ప్రకృతిని ఎంత అంటే ఈ ముఖ్యంగా ఎయిర్ పొల్యూషన్, గాలి ఎంత కలుషితం అవుతుందో అందరికీ తెలుసు. నీరు కూడా ఎంత కలుషితం అవుతుందో మనందరికీ తెలుసు. ఈ సమస్యలన్నింటికీ నేను గత 7 ఏళ్ళుగా చేయటం వల్ల ఇట్లాంటి అనేక సమస్యలకు టెర్రస్ గార్డెన్లలో పరిష్కారం లభించడం నేను గమనించానండి. సో ఒక కుటుంబానికి సరిపడా మనం చాలా మటుకు ఇందులో పండించవచ్చు.
ఇంటి మీద మొక్కలు పెంచడం వల్ల ఇంట్లో చల్లని వాతావరణం ఏర్పడుతోంది. వేసవి కాలంలో ఏసీ ఖర్చు తగ్గుతోంది. కూరగాయలు బయట కొనే ఇబ్బంది తప్పిందంటున్నారు.
రూఫ్ గార్డెన్ను కేవలం ఫలసహాయం కోసం మాత్రమే కాక సేదదీరడానికి పార్కులా రూపొందించడంలో చాలా కృషి ఉంది. వ్యవసాయం అన్ని సంస్కృతులకు మూలం అయితే రఘోత్తం వ్యవసాయం మానవ జీవితానికి అవసరమయ్యే విలువల్ని నేర్పుతుంది అంటారు. శ్రమ విలువను అర్థమయ్యేలా చేసి శ్రమ పట్ల గౌరవాన్ని పెంచుతుంది అంటారు.
రఘోత్తమరెడ్డిది వ్యవసాయ కుటుంబ నేపథ్యమే అయినా వ్యవసాయంలో స్థిరపడలేదు. గణితంతో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేయకుండానే సింగరేణి బొగ్గు గనిలో కార్మికుడిగా జీవితం ప్రారంభించి కొనసాగారు. అయితే ఆయనకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం పట్ల మక్కువ. తన ఆసక్తిని ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. భూమిలోని బొగ్గును పైకి తీశారు. ఇప్పుడు మేడపైన పూలు, పండ్లు, కూరగాయలను తీసి చూపిస్తున్నారు.
ప్రతి ఇంటా roof garden వ్యవసాయంతో శారీరక వ్యాయామం, మంచి ఆహారం, ఆరోగ్యం లభిస్తాయి. పచ్చని ఆలోచనల సృజన కాంతులు విరజిమ్ముతాయని ఆయన అంటారు. వారి రూఫ్ గార్డెన్లో టమాటా, వంకాయ, కాలీఫ్లవర్, క్యాబేజీ, ఉల్లి, దొండ, నేతిబీర, మిరప, మునగ, చామగడ్డ వంటి కూరగాయలు, కరివేపాకు, పుదీనా వంటి సుగంధ ద్రవ్యాలు, తోటకూర, బచ్చలి, గంగవాయలి కూర వంటి ఆకుకూరలు, సీతాఫలం, రామాఫలం, అల్లనేరేడు, జామ, నిమ్మ, బత్తాయి, దానిమ్మ, పంపర పనస, సపోటా, బొప్పాయి, మామిడి ఇలా పండ్ల మొక్కలు, ఇంటిలోని కోళ్ల కోసం కొర్ర, సజ్జ, జొన్న వంటి గింజలిచ్చే మొక్కలు పెంచుతున్నారు. ఇక పూల విషయానికొస్తే ములకబంతి, నిత్యవరహాలు, చంద్రకాంతలు, సీత జడలు, బిళ్ళగన్నేరు, మల్లి, రంగురంగుల మందారాలు, గులాబీ, జాజి, రంగురంగుల బోగస్ విలియాలు పెంచుతున్నారు. 160 గజాల మేడ స్థలంలో తీగల పందిరి సహకారంతో సాగును కొత్త అడుగులు వేయిస్తున్నారు. ఇంటి అవసరాలకు ఉపయోగించుకుంటూ ఎక్కువ వచ్చిన ఫలసాయాన్ని ఇరుగు పొరుగులతో పంచుకుంటున్నారు. ఈ పనిని ఆయన సొంత అభిరుచి, స్వయం కృషితో కొనసాగిస్తున్నారు. ఎవరి నుంచి ఎటువంటి సహకారం తీసుకోలేదు. అయితే ఉద్యాన శాఖ వారు ఇటువంటి రూఫ్ గార్డెన్లు పెంచాలనుకునే వారికి సహకారం అందిస్తున్నారు.
మట్టి ఆరోగ్యంతోనే మనిషి ఆరోగ్యం, ఇది అందరికీ తెలుసు. రఘోత్తమరెడ్డి మరొక అడుగు ముందుకు వేసి మట్టి, పర్యావరణ ఆరోగ్యాలతో కేవలం మనిషే కాదు, సమస్త విశ్వ ఆరోగ్యమని అంటారు. అందుకే పంటల సాగుకు ఎలాంటి రసాయన పురుగుమందులు వాడకుండా కేవలం ప్రకృతిలో లభించే ఎరువులనే వినియోగిస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండిస్తున్నారు.
పంటలకు రసాయన పురుగుమందులు, ఎరువులు వాడకుండా పశువుల పెంట, మేక పెంట, కోళ్ల పెంట వంటివి ఎరువులుగా వినియోగిస్తున్నారు. వేరుపురుగు, తెల్లచీమలు వంటి వాటికి వేపపిండి, వేప నూనె వినియోగిస్తున్నారు. ఇంకా ఇతరత్రా పురుగులను ఎప్పటికప్పుడు చేతితో ఏరివేయడం ద్వారా మొక్కలను సంరక్షిస్తున్నారు. ఎండిపోయిన, రోగంతో వడలిపోయిన వాటిని తుంచి తొలగిస్తున్నారు.
సో 7 సంవత్సరాల క్రితం ఈ గార్డెన్ కట్టుకున్నానండి, స్వయంగా నేనే కట్టుకున్నాను. అప్పుడు దాదాపు ఒక 20,000 రూపాయలు ఖర్చు అయింది. ఈ గార్డెన్ ఎట్లా కట్టుకున్నాను అంటే భీముల మీద మడులు కట్టుకున్నాను. 4 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు, 1 ఫీట్ 8 అంగుళాల లోతుతో ఒక మడి డిజైన్ చేసుకుని మడులు కట్టుకున్నాను.
ఆ మడులు ఆ విస్తీర్ణంలో కట్టుకుంటే కానీ ఒక కుటుంబానికి సరిపడే కూరగాయలు ఒక రోజు సరిపడే ఒక మడిలో పండిస్తాం. మనం దాన్ని కల్టివేట్ చేసుకోవడానికి కూడా అది చాలా సౌకర్యంగా ఉంటుందండి. మనం ఏవో చిన్న చిన్న పాత్రలు, పగిలిపోయిన బకెట్లలో మనం కూరగాయలు పండించలేము. ఇప్పుడు ఈ మడుల్లాగా మీరు మడులు కట్టించుకుంటే మనకు సరిపడా కూరగాయలు, పండ్లు పండించుకోవచ్చు. తర్వాత ఇందులో వాడింది కూడా ఏ పెద్ద సాంకేతిక పరిజ్ఞానాలు ఏం లేవు. మట్టి, మాగిన పశువుల ఎరువు మిక్స్ చేసుకొని మడులలో నింపుకొని, మామూలుగా పురాతన కాలపు వ్యవసాయం అండి ఇది. ఇందులో ఏమీ చిక్కులు లేనిది, ఏ పరిజ్ఞానము ఎవరినో అడిగి మనము దానికి మనం ప్రతిరోజు ఎవరి మీద ఆధారపడాల్సినటువంటి పరిజ్ఞానం కూడా కాదు ఇది. మన తాతలు పూర్వులు తరతరాలు చేసినటువంటి ఒక సాధారణమైన సహజమైన వ్యవసాయం ఇది. గత 7 సంవత్సరాలుగా మేము ఇక్కడ బయట మార్కెట్లో కూరగాయలు కొనలేదు. కనీసం రోజుకు 1 కేజీ లెక్క వేసుకున్నా కూడా ఈ 7 ఏండ్లలో మేము 3000 కిలోగ్రాముల కూరగాయలు, పండ్లు పండించుంటాం. అంటే 30 క్వింటాలు. ఈ మాత్రం ఏరియాలో 30 క్వింటాళ్ళ కూరగాయలు పండించాం.
ఆహారం ఎంత కలుషితమవుతుందో, దాన్ని ఉత్పత్తి చేసే క్రమంలో ఎన్ని విషాలను క్రిమి సంహారక మందుల పేరుతో ఉపయోగిస్తున్నారో అందరికీ తెలుసు. తినేవాళ్ల ఆరోగ్యం చెడిపోవడమే కాదు, ఆయుష్ తగ్గిపోతోంది. అన్నీ తెలిసిన వాళ్ళు, వనరులు ఉన్నవాళ్లు స్థలం లేకపోయినా రూఫ్ గార్డెన్లను ఏర్పాటు చేసుకుని మంచి కూరగాయలను, పండ్లను పండించుకోవచ్చు. తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ద్వారా సమాజ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్లు అవుతారంటున్నారు రఘోత్తమరెడ్డి.
సో మనం Terrace Garden కట్టుకోవటం వల్ల మనకు మరొక లాభం ఏమిటి అంటే ఇంట్లో కనీసం 3 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గుతుందండి.
3 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గితే కూలర్ కానీ, వాటర్ కూలర్ కానీ, ఏసీ కానీ ఎక్కువ వాడనవసరం లేదు. మనకు తెలుసు, ఇల్లు చల్లగా ఉంటే మనుషులు చల్లగా ఉంటారు, మానవ సంబంధాలు చల్లగా ఉంటాయి. సో అందువల్ల మనకు పవర్ కన్జంప్షన్ కూడా బాగా మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత మార్కెట్ కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు కూరగాయల కోసం, దానికోసం వెహికల్ వాడాల్సిన అవసరం లేదు, దానికోసం ఫ్యూయల్ కాల్చాల్సిన అవసరం లేదు, ఆ ఫ్యూయల్ నుంచి మనం ఎయిర్ పొల్యూషన్కి కారణం కానవసరం లేదు, రోడ్ల మీద ట్రాఫిక్ రద్దీ తగ్గించిన వాళ్ళం అవుతాం. Terrace Garden చేసుకోవటం వల్ల మనకి మన శరీరానికి వ్యాయామం దొరుకుతుంది. Terrace Garden చేయటం వల్ల మన మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. తర్వాత పిల్లలకి సృజనాత్మకత అలవడుతుంది. ఏ చేస్తే అవుతుంది, ఏదైనా ఒక ప్రాసెస్లో ఫలితం వస్తుంది. ఈ జీవనతత్వం అంటే ఈ Terrace Garden అంటే ప్రకృతిని పెంచి పోషించటం వల్ల పిల్లలకి ఒక తత్వం అలవడుతుంది, ప్రకృతి తత్వం అలవడుతుంది, జీవనతత్వం పిల్లలకి అర్థమవుతుంది. నిరాశ నిస్పృహలు తగ్గుతాయి, ఒంటరితనం తగ్గుతుంది, చురుకుదనం పెరుగుతుంది పిల్లలకి.
పైభాగంలో మొక్కలు పెంచుకోవడం మధ్యయుగాల సంప్రదాయంలోనూ ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. అయితే నేడు ఒక అవసరంగా రూఫ్ గార్డెన్ను చేపట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇల్లు కొత్తగా కట్టుకునేవారు roof garden పెంచే దృష్టితో గార్డెన్ వల్ల మేడపై వచ్చే అదనపు బరువును దృష్టిలో పెట్టుకొని కట్టుకుంటే మంచిది. అయితే తేలికపాటి కుండీలు, వనరులతో పరిమితంగా రూఫ్ గార్డెన్ను ఏర్పాటు చేసుకోవాలంటారు రఘోత్తమరెడ్డి.
పట్టణ ప్రాంతాలలో జనాభా పెరుగుదలతో ఎక్కువ భూమిని ఇంటి నిర్మాణానికి వినియోగిస్తున్నారు. అందువల్ల కూరగాయలు, అవసరమైన మొక్కలు పెంచడానికి స్థలం ఉండటం లేదు. ప్రత్యేకంగా బహుళ అంతస్తుల భవనాలలో కుండీలను ఉపయోగించి కూరగాయలను, పండ్ల మొక్కలను పెంచుకోవడం ఒక్కటే మార్గం. 40-50 చదరపు మీటర్ల స్థలంలో నలుగురు సభ్యులున్న కుటుంబానికి సరిపడా కూరగాయలను పండించుకోవచ్చు. మొక్కల పెంపకం చేపట్టే ముందు ప్రణాళిక తయారు చేసుకోవడం చాలా అవసరం.
Roof garden ఏర్పాటు వల్ల మొక్కలు ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. ప్రకృతికి దగ్గరయ్యే అవకాశం కలుగుతుంది. మొక్కలను సంరక్షించుకుంటూ మానసిక ఉల్లాసం పొందొచ్చు. ఒత్తిడి, అలసట నుంచి బయటపడొచ్చు. ఇంటిపైన స్థలాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. కుటుంబానికి, ఇరుగు పొరుగుకు అవసరమైన కూరగాయలను పండించవచ్చు. సంవత్సరం పొడవునా సేంద్రియ పద్ధతిలో పండించిన పండ్లు, కూరగాయలు లభ్యమవుతాయి. ఖర్చు తగ్గుతుంది. సాధారణంగా దొరకని కూరగాయలను పండించుకోవచ్చు. పచ్చదనాన్ని కాపాడుకుంటూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించుకోవచ్చు.
నిజానికి ఇది చాలా ఉత్తమమైన శ్రమ. అన్ని శ్రమల కంటే కూడా ప్రకృతిని పెంచి పోషించే శ్రమ ఉత్తమమైన శ్రమ. అది మనసుకి, శరీరానికి చాలా ఉపయోగకరమైనటువంటి శ్రమ. సో మనకి అందువల్ల ఇటువంటి లాభాలు మిద్దె తోటలు చేసుకోవటం వల్ల మనకి ఇటువంటి అనేక లాభాలు ఉన్నాయి. కనుక నాకు తెలిసినంత మేరకైతే ఇండిపెండెంట్ హౌస్ ఉన్న ప్రతివారు అపార్ట్మెంట్ల మీద కూడా ఉమ్మడిగా సేద్యం చేసుకోవచ్చు. ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళు ఏ సమస్య లేకుండా చేసుకోవచ్చు. అపార్ట్మెంట్ల మీద కూడా ఇప్పటికి ఎవరు చేయటం లేదు, కానీ అపార్ట్మెంట్ల మీద కూడా ఉమ్మడిగా సేద్యం చేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ తగినన్ని కూరగాయలు పైన పండించుకోవచ్చు. ప్రతి అపార్ట్మెంట్కు ఒక అపార్ట్మెంట్ కమిటీ ఉంటుంది, మేనేజ్మెంటు. అది ఉమ్మడిగా కొన్ని పనులు, లిఫ్ట్ కానీ, వాచ్మెన్ కానీ, రక్షణ కానీ, ఇట్లాంటి ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్స్ వాళ్ళు చేయిస్తూ ఉంటారు ఉమ్మడిగా. వాళ్ళు ఇది బాధ్యతగా తీసుకున్నట్టయితే వాళ్ళు చాలా బెనిఫిట్ పొందుతారు. ఇవాళ హైదరాబాద్ ఉష్ణోగ్రతలు తగ్గించడానికి కానీ, హైదరాబాదులో ఉండే గాలి కాలుష్యాన్ని తగ్గించడానికి కానీ ఈ టెర్రస్ గార్డెన్లు 100కి 100% ఉపయోగపడతాయి. ఒక నిజానికి ఆలోచిస్తే నా 7 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ని నేను మనసులో పెట్టుకొని మాట్లాడితే ఒక మంత్రిత్వ శాఖను ప్రారంభించవలసినటువంటి పెద్ద సబ్జెక్ట్ ఇది. ఒక హైదరాబాద్ సమస్య కాదండి, ఒక నగరం సమస్య కాదు ఇది, ఇవాళ ప్రపంచం సమస్య ఇది. ప్రపంచానికి ఎదుర్కొంటున్న సమస్యలకు మీకు టెర్రస్లు ఇంటి మీదనే పరిష్కారం ఉంది. ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు మీకు టెర్రస్ గార్డెన్లో పరిష్కారం ఉంది. నేను ఇందాక చెప్పిన చాలా అంశాలు, ఇంకా సమయానికి స్ఫురించని అనేక అంశాలు ఉన్నాయి టెర్రస్ గార్డెన్ల వల్ల లాభాలు. సో అందువల్ల ఇవాళ ఆధునిక ప్రపంచం పారిశ్రామిక విప్లవం తర్వాత ప్రారంభమైన పర్యావరణ విధ్వంసం ఎక్కడి దాకా వచ్చిందంటే ఇప్పుడు మనం ఢిల్లీలో చూస్తున్నాము. ఢిల్లీలో ఎన్ని చర్యలు తీసుకుంటున్నారో, వాతావరణ కాలుష్యానికి వ్యతిరేకంగా ఎన్ని చర్యలు తీసుకుంటున్నారో సో మనం ఇవాళ గమనిస్తున్నాం. మనం ఢిల్లీకి హైదరాబాద్ ఎంతో దూరంలో లేము, చాలా దగ్గరలో ఉన్నాము. సో అందువల్ల చైతన్యవంతులైన పౌరులు గుర్తించాలి ఈ సంగతిని.
డాబా పైకప్పు బలంగా మొక్కల బరువు మోయగలిగేలా ప్రణాళిక చేసుకోవాలి. పైకప్పు కారకుండా ఉండాలి. మురుగునీటి పారుదల సౌకర్యం తప్పనిసరిగా ఉండాలి. ప్రణాళికాబద్ధంగా మొక్కలు నాటాలి. కుండీల్లో నింపే మిశ్రమం తేలికపాటి బరువు ఉండేలా చూసుకోవాలి. నీళ్ల ట్యాంకును పైనే అందుబాటులో ఉండేలాగా చూసుకోవాలి. గాలి వేగాన్ని తగ్గించే మొక్కలను చుట్టూ పెంచాలి.
గాలి, నీరు, మట్టి, శబ్దం, తినే ఆహారం అన్నీ కలుషితమైపోతున్నాయి. సమస్త ప్రాణకోటికి ముప్పు వాటిల్లుతోంది. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు సర్వసాధారణమైపోయాయి. ఇటువంటి తరుణంలో రఘోత్తం రూఫ్ గార్డెన్ల ప్రత్యామ్నాయాన్ని ఎంతో సృజనాత్మకంగా ఆవిష్కరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో నగర ప్రాంతాల్లోని ప్రజలు ఇటువంటి roof garden వైపు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతో ఉంది.
కుండీలను సూర్యరశ్మి సోకే విధంగా ఏర్పాటు చేయాలి. లోతుగా పెరిగే వేర్లు ఉన్న మొక్కలను పెద్ద కుండీలలో, పైపైన పెరిగే వేర్లున్న మొక్కలను చిన్న కుండీలలో పెంచాలి. బరువైన పెద్ద కుండీలను భవనం బలమైన భాగాలలో ఉంచాలి. కుండీలో తేమ పరిస్థితులను బట్టి అవసరమైనప్పుడు నీరు అందించాలి. ఎల్లప్పుడూ కుండీలలో కలుపు మొక్కలు, మొక్కలపై పురుగులు, తెగుళ్లు ఆశించకుండా చూసుకోవాలి. కుండీలను గాలి సోకే విధంగా ఒకదానికొకటి ఎడంగా ఉండేటట్టు అమర్చాలి. ఇలాంటి ఆలోచనలు ముందుకు తీసుకుపోవడంలోనే మనందరి భవిష్యత్తు, శ్రేయస్సు, మనుగడ ముడిపడి ఉన్నాయంటున్న రఘోత్తమరెడ్డి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.